Hi, this is Shravani. Welcome to Y K News. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ఏపీలో పెట్టుబడులకు సహకరించండి, ఆస్ట్రేలియా ఇండస్ట్రియల్ క్లస్టర్ సమావేశంలో మంత్రి లోకేష్ పిలుపు. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం, తెలుగు రాష్ట్రాలకు భారీ వర్ష సూచన. సైబర్ వలలో చిక్కుకున్న టీడీపీ ఎమ్మెల్యే, డిజిటల్ అరెస్టు పేరుతో కోటి రూపాయలు కాజేసిన నేరగాళ్లు. ఉద్దానం సమస్యలపై వైసీపీ డాక్యుమెంటరీ, ప్రజల బాధలను వివరించేలా వీడియో రూపకల్పన. మంత్రి Nara Lokesh ఆరు రోజుల పర్యటన నిమిత్తం ఆస్ట్రేలియా చేరుకున్నారు. సిడ్నీ విమానాశ్రయంలో ఆయనకు ప్రవాస ఆంధ్రులు ఘన స్వాగతం పలికారు. ఆస్ట్రేలియా టీడీపీ టీం ఆధ్వర్యంలో తెలుగువారు లోకేష్కు స్వాగతం పలికారు. లోకేష్ అందరినీ ఆప్యాయంగా పలకరించి అభిమానులతో ఫోటోలు దిగారు. ఇక లోకేష్ టూర్ నేపథ్యంలో సిడ్నీలో పెద్ద ఎత్తున స్వాగత ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఇవాల్టి నుంచి ఇరవై నాలుగు వరకు ఆస్ట్రేలియాలో పర్యటిస్తారు. విశ్వవిద్యాలయాలను సందర్శించి అధునాతన బోధనా పద్ధతులను లోకేష్ అధ్యయనం చేస్తారు. ఇక నవంబర్ పద్నాలుగు, పదిహేనున విశాఖ వేదికగా జరిగే సిఐఐ భాగస్వామ్య సదస్సుకు పెట్టుబడులు ఆకర్షించే లక్ష్యంతో Nara Lokesh ఆస్ట్రేలియాలోని సిడ్నీ, మెల్బోర్న్ నగరాల్లో రోడ్ షోలు నిర్వహించనున్నారు. ఇక పలువురు పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులతో చర్చలు జరుపుతారు. ఇక Australia India C E O forum director Jodi మేకేక్తో కీలక సమావేశమైన లోకేష్ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు ఉన్న అపార అవకాశాలు వివరించారు. ఇక పెట్టుబడిదారులకు గమ్యస్థానంగా మారుతున్న ఆంధ్రప్రదేశ్ను తమ స్టేట్ ఎంగేజ్మెంట్ ఎజెండాలో చేర్చాలని కోరారు. రాష్ట్రంలోని ఇంధనం, ఓడరేవులు, లాజిస్టిక్స్, డిజిటల్ వంటి కీలక రంగాల్లో ఉన్న అవకాశాలను ఆస్ట్రేలియాకు చెందిన ప్రముఖ సీఈఓలకు వివరించాలని సూచించారు. కృష్ణాపట్నం, విశాఖపట్నం, అనంతపురం ఇండస్ట్రియల్ క్లస్టర్లో ఆస్ట్రేలియన్ కంపెనీలు భాగస్వామ్యం అయ్యేలా చూడాలని లోకేష్ కోరారు.
డాక్టర్ ఎస్ జానకిరామన్ గారు, వేమూరి రవిప్రసాద్ గారు, నాకు కుటుంబ కుటుంబ సభ్యులకి సమానమైన తెలుగు వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నా ప్రసంగం ప్రారంభించే ముందల మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దివాళీ శుభాకాంక్షలు.
ఇది రెండో దివాళీ నేను ఫీల్డ్లో ఉంటున్నా. పోయినసారి యూఎస్లో ఉన్నా, ఈసారేమో ఆస్ట్రేలియాలో ఉన్నాను. నా I'm really excited to spend Diwali with all of you. It brings back good memories from all your support. నా ప్రసంగం ప్రారంభించే ముందల మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా. ప్రపంచం మొత్తంలో ఏ దేశంలో తెలుగు వాళ్ళు ఉండరు? అందరు నవ్వుతున్నారు. ఒక్క దేశం నేమ్ చేయించాలి, ఒక్క దేశం చెప్పండి. అక్కడ కూడా ఉన్నారులే మనోళ్ళు. ఎందుకంటే ఏ దేశంకి వెళ్ళినా తెలుగు వాళ్ళు కనపడతారు. అమెరికా నుంచి ఆస్ట్రేలియా వరకు మందే డామినేషన్. నేను ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ఇప్పటివరకు చూస్తున్నా. ఆస్ట్రేలియా ప్రభుత్వం కూడా ఒక ఆఫీసర్ని ఇస్తాం జరిగింది. అతను అంటున్నారు, సార్ మా ప్రధానమంత్రి గారు కూడా ఇంత రిసెప్షన్ ఉండదు సార్ అని. మీ జోషే వేరు. అసలు ఒక మాట చెప్పాలంటే మీ మాస్ జాతర సూపర్. అసలు తెలుగు జాతికి గుర్తింపు అందించిన వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. అసలు తెలుగోడి పౌరుషాన్ని ఢిల్లీకి పరిచయం చేసిన వ్యక్తి అన్నా ఎన్టీఆర్. ఆనాడు మన ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేస్తే ఢిల్లీనే గడగడలాడించి తిరిగి ఎమ్మెల్యే అయిన ముఖ్యమంత్రి అవటం కూడా మనందరం చూసాం. ఆయన ఏ ఆశయాలతో అయితే తెలుగుదేశం పార్టీని స్థాపించారో అక్కడి నుంచి జననాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముందలికి తీసుకెళ్తాం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అసలు తెలుగుడి సత్తా ప్రపంచానికే పరిచయం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో పెద్ద ఎత్తున సంస్కరణలు తీసుకొచ్చి IT విద్యని మనందరికీ దగ్గర చేస్తాం జరిగింది. ఆనాడు చాలామంది ఎగతాళి చేశారు. ఇప్పుడిప్పుడు ఆ వీడియోలు బయటకు వచ్చినాయి. కంప్యూటర్ అన్నం పెడుతుందా, ఫ్లైఓవర్లు కడితే అభివృద్ధి అయినట్ట, ఎయిర్పోర్ట్ వల్ల ఏమవుతుందని అడిగిన వాళ్ళందరి నోరులో ఈరోజు మాట రాని పరిస్థితి. అంతేకాదు, ఆయన వయసు డెబ్బై ఐదు అయినా ఇప్పటికీ ఇరవై ఐదు సంవత్సరాలు కుర్రోళ్ళకు పరిగెడతారు. ఆయన మినిస్ట్రీలో చాలామంది యువకులున్నాం, ఇప్పటికీ ఆయన స్పీడ్ మేము అందుకోలేకపోతున్నాం. ఆయన క్వాంటమ్ కంప్యూటర్ అంటే నాకే అర్థం లేదు. నేను చాట్ జీపీటీకి వెళ్ళి ఎతికా, క్వాంటమ్ కంప్యూటర్ అంటే ఏంట్రా బాబు అని. అంటే is always ahead of his time. అందుకే మనం ఆయన్ని విజనరీ అంటాం, ఇంకొక ఆయన్ని ప్రిజనరీ అంటాం. అర్థమైందా రాజా? అర్థమైందా రాజా?
చాలామంది మిమ్మల్ని ఎన్ఆర్ఐలు అంటారు, నేను మటుకు ఎంఆర్ఐ అంట. అంటే మోస్ట్ రిలయబుల్ ఇండియన్స్. సముద్రం దాటి వెళ్ళినా ఎప్పుడు మీ మనసు ఆంధ్ర వైపే ఉంటుంది, సొంత మాతృభూమిపై మీరుంటారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆస్ట్రేలియాలో ఉన్న ప్రతి సిటీలో తెలుగు వాళ్ళందరూ పెద్ద ఎత్తున బయటకు వచ్చి మీరు మా కుటుంబానికి అండగా నిలబడ్డారు. మీ అందరికీ అదొక చిన్న కార్యక్రమం అనిపించవచ్చు, నాకు కానివ్వండి మా కుటుంబానికి అది కొండంత బలమైంది. నేను ఎంత చెప్పినా తక్కువే. నా ఇప్పుడు కూడా బాగా గుర్తు, బ్రహ్మి అని నన్ను అడిగింది, గౌరవంగా బతికే వాళ్ళం చూడు ఇలాంటి పరిస్థితి వచ్చింది, ఈ రాజకీయాలు మనకు అవసరమా అని అడిగింది. కానీ ఎప్పుడైతే మీరు అందరూ వచ్చి మాకు అండగా నిలబడ్డారు, హైదరాబాద్లో మీరు అందరూ చూస్తుంటారు గ్రాటిట్యూడ్ కాన్సర్ట్, నలభై ఐదు వేల మంది వచ్చి ఆ రోజు మనకు అండగా నిలబడ్డారే. ఆ రోజే నేను చెప్పా బ్రహ్మి బ్రహ్మికి, this is worth doing, దీనివల్లనే ప్రజలకి మనం సేవ చేయాలి, ప్రజల దగ్గర మెప్పు పొందాలని చెప్పాను. అంతేకాదు, ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో సొంత రాష్ట్రాన్ని కాపాడేదానికి ఇదేదో తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో, జనసేన ఎన్నికల్లో, లేదంటే భారతీయ జనతా పార్టీ ఎన్నికల్లాగా మీరు చూడలా, ఇది మీ సొంత ఎన్నికల్లాగా చూశారు. అంటే మీరే ఒక ఎమ్మెల్యేగా ఎంపీగా నిలబడితే ఎంత కష్టపడతారు, ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తి కష్టపడ్డారు. మీలో చాలామంది రవి గారు ఆనాడు పిలిపిస్తే పెద్ద ఎత్తున ఫోన్ కాల్స్ చేశారు.
ఇక గూగుల్ ఏఐ డేటా సెంటర్తో విశాఖ రూపురేఖలు మారబోతున్నాయని అమలాపురం ఎంపీ హరీష్ బాలయోగి తెలిపారు. అమెరికా వెలుపల గూగుల్ అతిపెద్ద పెట్టుబడులు విశాఖలో పెడుతుంటే అది IT మంత్రి Nara Lokesh కృషి ఫలితమే అని కొనియాడారు. రాష్ట్ర అభివృద్ధి కోసం లోకేష్ అహర్నిశలు కష్టపడుతున్నారని తెలిపారు. దీపావళి పండుగను కుటుంబంతో కలిసి జరుపుకోవాలని కోరినా కూడా పెట్టుబడుల కోసం ఆస్ట్రేలియా వెళ్లారని పేర్కొన్నారు. ఏపీకి పరిశ్రమలు వచ్చి ఇక్కడి యువతకు ఉద్యోగాలు రావటమే తనకు నిజమైన దీపావళి అని లోకేష్ చెప్పినట్లు వివరించారు. రొయ్య రైతులకు మేలు కలిగేలా ఆక్వా ఎగుమతులపై అక్కడి ప్రభుత్వంపై చర్చించనున్నారని చెప్పారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజలందరికీ కూడా, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజే తెలియపరుచుకుంటూ మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తున్నాం. మీరు చూశారు, గత వారం రోజుల ముందుగా ఢిల్లీలోని మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో Nara Lokesh గారు, అలాగే కేంద్ర అశ్విని కేంద్ర మంత్రి వర్యులు అశ్విని వైష్ణవ్ గారు, నిర్మలా సీతారామన్ గారు, వాళ్ళందరి ఆధ్వర్యంలోని మన విశాఖపట్నంకి పదిహేను పదిహేను బిలియన్ గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు చేయడం. ఈరోజు అది మనకి ఏ విధంగా మన రాష్ట్రాన్ని ముందుకు అడుగులు వేస్తుంది అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మీరు ఈరోజు చూస్తే జాబ్ రూపమైన, లేకపోతే అక్కడ ఏర్పాటు చేసే one gigawatt cent data center అయినా, ఏ విధంగా మనం under under ground data cables అయినా, ఇవన్నిటి వల్ల మనకి ఒక ఉపాధి కల్పిస్తుంది అనేది కూడా ఈరోజు ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రమే కాదు దేశాల్లోని కూడా అందరూ కూడా మాట్లాడడం జరిగింది. కానీ సాధారణంగా మీ అందరికీ తెలుసు, అపోజిషన్ ఏదో ఒక మనం మాట్లాడాలి, మనం దీన్ని అడ్డుకోవాలి, లేకపోతే ఆనాడు మే మేమే చేసామని. నేను ఒకటే అంటా, మీరు ఫౌండేషన్ స్టోన్లు వేయించుకోవడం కొద్దీ ఇవన్నీ మేము చేసామని చెప్పుకోవడం సరైన మాట కాదు. ఎందుకంటే ఈరోజు దాన్ని ఏ విధంగా దాన్ని ముందుగా అడుగులు వేసామో, ఎంత కృషి దాని వెనకాల ఉన్నారో ఇవన్నీ కూడా మీరు మాట్లాడాలి. ఎందుకంటే ఆనాడు మీరు చూస్తే సంవత్సరంన్నరలోని కూటమి ప్రభుత్వం అనేక సార్లు కేంద్రంతో మాట్లాడుతూ, కేంద్రంలోని కూడా ఈ డేటా పాలసీ ఏ విధంగా రచించాలో, లేకపోతే ఫైనాన్స్ మినిస్ట్రీలోని, లేకపోతే IT మినిస్ట్రీలోని ఏ విధంగా ఈ డిస్క్ ఈ పాలసీ ఫ్రేమ్వర్క్ చేయాలో, ఇవన్నిటినీ కూడా మాట్లాడుకుంటూ ఈరోజు ఈ డేటా సెంటర్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఇంత ఇన్వెస్ట్మెంట్ ముందుకు వచ్చినప్పుడు అపోజిషన్ వాళ్ళు ఏంటంటే ఏదోటి మనం మాట్లాడాలి, ఏదో మనం చెప్పాలి, దీన్ని అడ్డుకోవాలి, అక్కడ ఇబ్బందులు వస్తాయి, ఇవన్నీ చెప్పడం సరైనది కాదని చెప్పి ఈరోజు మనం డెవలప్మెంట్కి అందరూ కలిసి సహకరించాలి. అది అందులోని ఈరోజు ఆపోజిషన్ ఏంటంటే మేం చేసాం ఇవన్నీ చెప్తున్నారు. ఇవన్నీ మేము ఒకటే చెప్తున్నాం, మీరు నిజంగా చిత్తశుద్ధితోనే ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఈ డేటా సెంటర్ వల్ల ఈరోజు విశాఖపట్నం రూపురేఖలు మారిపోతున్నాయి. ఎందుకంటే రేపన్నాడు దీంతో యాక్సిలరీస్ రాబోతున్నాయి. టీసీఎస్ చూశారు మీరు, ఈరోజు టీసీఎస్ వచ్చిన తర్వాత అక్కడ ఎంఓయూ సంతకం పెట్టుకుని ల్యాండ్ అలోకేషన్ చేసిన తర్వాత ఈరోజు ఎన్ని యాక్సిలరీస్ వస్తున్నాయో, చుట్టుపక్కల నుంచి బయట రాష్ట్రాల నుంచి IT కంపెనీలు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్కి రావడానికి ఇష్టపడుతున్నాయి. ఈరోజు ఇరవై లక్షల జాబులు అనేది ఏదో కంపెనీలోని ఇవ్వాలని ఆలోచన లేదు. గూగుల్ లాంటి వ్యవస్థ, లేకపోతే రేపు టీసీఎస్ లాంటి వ్యవస్థలోని ఇద్దామని, అంటే టాప్ కంపెనీస్ని పట్టుకొచ్చి అందులోని మన పిల్లలకి భవిష్యత్తు చూపించాలనే ఆలోచనతోని ఇంత పెద్ద పెద్ద కంపెనీలని తీసుకొస్తున్నారు. ఈరోజు ఈ కంపెనీలోని వాళ్ళు పనిచేస్తే వాళ్ళు రేపన్నా రేపు వాళ్ళ ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుంది అనేది మీ అందరినీ ఒక్కసారి ఆలోచించమన్నా.
కత్తిసాము క్రీడకు మన దేశంలో పెద్దగా ప్రాచుర్యం లేదు. కష్టమైన ఈ ఆటకు ప్రభుత్వాల నుంచి సరైన సహకారం లేకపోవటంతో యువత దీనివైపు అడుగులు వేయటం లేదు. అయితే ఇలాంటి కష్టతరమైన క్రీడలో బాల బాలికలకు శిక్షణ ఇస్తున్నారు కృష్ణా జిల్లా గన్నవరం గ్రామానికి చెందిన వ్యాయామ ఉపాధ్యాయుడు Dhaniyala Nagaraju. ఆయన దగ్గర శిక్షణ తీసుకున్న క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో పతకాలు సాధించి జాతీయ స్థాయిలోనూ రాణిస్తున్నారు. అంతర్జాతీయ పోటీల్లోనూ రాణించేందుకు సిద్ధమవుతున్నారు.
ఎలా తిప్పుతున్నారు? ఎలాంటి భయం లేకుండా ఆడపిల్లలు కాదు కాదు ఆడపులులు కత్తిని అటు ఇటు తిప్పుతూ అబ్బురపరుస్తున్నారు. కృష్ణా జిల్లాకు చెందిన గన్నవరం బాలుర ఉన్నత పాఠశాల క్రీడా ప్రాంగణంలో నిత్యం కత్తిసాము క్రీడలో బాలబాలికలకు శిక్షణ జరుగుతోంది. ఇక్కడ శిక్షణ పొందిన వారు రాష్ట్ర స్థాయి పతకాలు సాధించడంతో పాటు జాతీయ స్థాయిలో రాణిస్తున్నారు. గన్నవరం బాలుర ఉన్నత పాఠశాలలో వ్యాయామ విద్య ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న Dhaniyala Nagaraju పాఠశాల విద్యార్థులతో పాటు ఆసక్తి ఉన్న బాలబాలికలకు ఉచితంగా శిక్షణ ఇస్తున్నారు. నాగరాజు వద్ద శిక్షణ తీసుకున్న క్రీడాకారులు స్పోర్ట్స్ కోటా కింద వివిధ కళాశాలలో సీట్లు కూడా సాధించారు. శిక్షణ పొందిన కీర్తి అనే బాలిక గత ఏడాది బీహార్ రాష్ట్రంలో జరిగిన school game federation under nineteen fencing జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని రాణించింది. అలాగే ఈ ఏడాది మైలవరంలో జరిగిన అంతర కళాశాల ఫెన్సింగ్ పోటీల్లో పాల్గొని రజత పతకం కైవసం చేసుకుని అంతర విశ్వవిద్యాలయ ఫెన్సింగ్ ఛాంపియన్షిప్ పోటీలకు ఎంపికైంది. ప్రస్తుతం కేసరపల్లిలోని వీకేఆర్ కళాశాలలో బీఎస్సీ కంప్యూటర్స్ ప్రథమ సంవత్సరం చదువుతోంది.
నేను గత మూడు సంవత్సరాల నుంచి ఫెన్సింగ్ క్రీడను ఆడుతున్నాను. ఈ ఈ ఫెన్సింగ్ క్రీడలో నేను నేషనల్స్కి వెళ్ళాను, జమ్మూ కాశ్మీర్లో వెళ్ళాను, ఇంకా ఒక సెవెన్ స్టేట్స్ వరకు ఆడాను. ఇంకా నేను ఇప్పుడు అండర్ నైన్టీన్ ఫెన్సింగ్ దానిలో సెలెక్ట్ అయ్యాను. స్టేట్కి వెళ్ళవలసింది, అక్కడ కూడా పథకం సాధించి నేషనల్స్కి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు నేను ఇక్కడ ఉండ ఉండడానికి కారణం నాగరాజ్ సార్. నేను గత మూడు సంవత్సరాల నుంచి ఫెన్సింగ్ నేర్చుకుంటున్నాను. నేను నేషనల్స్కి రెండు సార్లు వెళ్ళాను, ఒడిస్సా ఇంకా కటక్కి, నాసిక్ కూడా వెళ్ళాను. దీనికి నా నాకు కంగ్రా నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు నాగరాజ్ సార్కి ధన్యవాదాలు.
చాలానే ఆడాను. ఇందులో కరాటీ, అథ్లెటిక్స్, రన్నింగ్ అలానే చాలా నాగరాజ్ సారే నాకు చెప్పారు. ఇలా అన్ని ముందుకు తీసుకెళ్తున్న నాగరాజ్ సార్కి నా ధన్యవాదాలు. అలానే మాకు కిట్లు కూడా లేవు. అలానే ప్రభుత్వం మాకు సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఇక ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్న జాతీయ క్రీడాకారిణి నాగప్రత్యూష స్పోర్ట్స్ కోటా కింద తిరుపతి యూనివర్సిటీలో వెటర్నరీ సైన్స్ సీట్ సాధించింది. మరో జాతీయ స్థాయి క్రీడాకారిణి నాగప్రియూష ప్రస్తుతం విజయవాడ శారదా జూనియర్ కళాశాలలో ఇంటర్ ప్రథమ సంవత్సరం చదువుతోంది. ఈ ఇద్దరు అక్క చెల్లెళ్లు తమ తండ్రి నాగరాజు దగ్గరే శిక్షణ పొందటం విశేషం. ఫెన్సింగ్ క్రీడలో శిక్షణ పొందిన క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో సుమారు ఆరు ఏడు మెడల్స్ గెలుచుకున్నారని వ్యాయామ ఉపాధ్యాయుడు నాగరాజు తెలిపారు. దేశ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయిలో మెడల్ సాధించి Gannavaram పేరును ప్రపంచవ్యాప్తం చేస్తామని పేర్కొన్నారు. ఇందుకు తగ్గట్లుగా శిక్షణ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని ఆయన వెల్లడించారు.
నా దగ్గరికి రెగ్యులర్గా వచ్చి ప్రాక్టీస్ చేస్తున్నారు. వారు ఇప్పటి వరకు జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో పతకాలు పొంది జాతీయ స్థాయిలో కూడా రాణించడం జరిగింది. అలాగే మా యొక్క ఇద్దరు కూడా కుమార్తెలు నాగప్రత్యూష, నాగప్రియూష కూడా ఇద్దరు కూడా జాతీయ స్థాయిలో ఫెన్సింగ్ క్రీడలో రాణించి ప్రస్తుతానికి ఇంకా ఫెన్సింగ్ క్రీడలో రెగ్యులర్గా ఆడుతున్నారు. మరి గ్రామీణ ప్రాంతంలో ఈ కత్తిసాము క్రీడని ఈ ప్రాంతంలో పరిచయం చేసి మరి ఉత్తమ క్రీడాకారులను తయారు చేయడానికి అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్తున్నాము. డబ్బులతో కూడుకున్నటువంటి కిట్లు కొనాలంటే చాలా కష్టం. అప్పట్లో మా యొక్క పాపాలకి ఈ ప్రాక్టీస్ చేయించే నిమిత్తం నేను తెచ్చినటువంటి ఈ వెపన్లని, ఈ మాస్కులు కానీ, లేకపోతే కత్తులు కానీ, గార్డ్స్ కానీ మెల్లగా అట్లాగే వాడుతూ వస్తూ ప్రతి ఒక్క నిరుపేద క్రీడాకారుని పిల్లలకి నా వంతు సహకారం అందిస్తున్నాను. అయితే ఈ రాష్ట్రంలో ఫెన్సింగ్ క్రీడాకారులు, ఉత్తమ క్రీడాకారులు జాతీయ స్థాయిలో బంగారు పతకాలు సాధించడం కోసం నా వంతు కృషి చేస్తున్నాను. ఈ యొక్క ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానీ దాతలు కానీ ముందుకొచ్చి మాకు ఫెన్సింగ్ కిట్టు సమకూరిస్తే రాబోయే రోజుల్లో జాతీయ స్థాయిలో పతకాలు సాధించి మరి భారతదేశాన్ని గర్వించదగ్గ క్రీడాకారులను తయారు చేయడానికి నా వంతు సహకారం అందిస్తానని ప్రభుత్వం గుర్తించి మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి నిరుపేద క్రీడాకారులకి ఈ ఫెన్సింగ్ కిట్ని మాకు ప్రభుత్వం తరఫున స్పాన్సర్ చేయాలని, అలాగే దాతలు కూడా ముందుకొచ్చి ఈ నిరుపేద విద్యార్థులకి కిట్లు సమకూర్చాలని నా వంతు రాబోయే రోజుల్లో పథకాలు తీసుకొచ్చి భారతదేశ స్థాయిలో రాణించడానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తాను.
కత్తిసాములో ప్రతిభ కనబరుస్తున్న బాలబాలికలకు అంతర్జాతీయ స్థాయిలో రాణించాలంటే ప్రభుత్వం సహకారం ఎంతో అవసరం. ముఖ్యంగా కత్తిసాము లాంటి క్లిష్టమైన క్రీడలకు మరింత ప్రోత్సాహం అందించాలి. ఫెన్సింగ్ క్రీడ అనేది శారీరక నైపుణ్యం, చురుకుదనం, మేధస్సు కలిగిన అద్భుతమైన క్రీడ. పలు దేశాల్లో ఇది ఎంతో ప్రాచుర్యం పొందింది. కానీ మన దేశంలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో దాని ప్రాధాన్యం తక్కువగా ఉంటుంది. అయితే ఇటీవల కొంతమంది యువ క్రీడాకారులు ఎంతో ప్రతిభ కనబరిచినా ఆర్థికంగా వెనుకబడి ఉండటం వల్ల అంతర్జాతీయ స్థాయికి ఎదగలేకపోతున్నారు. పేద కుటుంబాలకు చెందిన క్రీడాకారులకు ఫెన్సింగ్ పరికరాలు కొనుగోలు చేయడం పెద్ద భారంగా మారుతోంది. శిక్షణ, పోటీలు, ప్రయాణ వ్యయాలు ఇవన్నీ పెద్ద ఖర్చుతో కూడుకున్నవి. దీంతో చాలామంది ప్రతిభావంతులు మధ్యలోనే తమ ప్రయాణాన్ని నిలిపివేసి వెనక్కి తీసుకుంటున్నారు. ఈ క్రీడను ప్రోత్సహించాలంటే ప్రతి జిల్లాలో కనీసం ఒక ఫెన్సింగ్ అకాడమీ ఏర్పాటు చేయాలి. గ్రామాల్లో ఈ క్రీడ గురించి అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని క్రీడా నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
ఆమె వయసు డెబ్బై రెండు, కానీ ఆమె రీల్స్ చూస్తే షాక్ అవ్వాల్సిందే. ఏడు పదుల వయసులోనూ స్టార్ హీరోలను తలదన్నేలా ఫైట్లు, డైలాగులు, పాటలతో అదరగొడుతుంది. దీంతో తక్కువ కాలంలోనే సోషల్ మీడియాలో ఫుల్ క్రేజ్ సంపాదించుకుంది బామ్మ. తన మనవుడితో కలిసి అప్పుబాలు అనే యూట్యూబ్ ఛానల్తో పెద్ద సంఖ్యలో అభిమానులను సంపాదించుకుంది.
నుంచి ఒక లెక్క, ఇప్పుడు నుంచి ఒక లెక్క. ఆడు కొడుకు వచ్చాడు, ఆడు కొడుకు వచ్చాడని చెప్పు.
డెబ్బై రెండేళ్ల బామ్మ అంటే తన రీల్స్తో కానీ యూట్యూబ్ వీడియోస్తో కానీ ఎంతో ఫేమస్ అయ్యారు. ఆవిడతో మాట్లాడి మరింత సమాచారం మనం తెలుసుకుందాం.
ఈ బామ్మ పేరు అప్పలమ్మ. వయసు డెబ్బై రెండు సంవత్సరాలు. యూట్యూబ్లో ఈవిడ వీడియోస్ ఓ రేంజ్లో దూసుకుపోతుంటాయి. సినిమా డైలాగులతో బామ్మ గ్యాంగు చేసే వీడియోలు ఒక్కోటి లక్షల వ్యూస్ దాటేస్తుంటాయి. అదన్నమాట సోషల్ మీడియాలో బామ్మ స్టామినా. బామ్మ డైలాగు చెప్పినా, ఫైట్ చేసినా, పాట పాడినా వ్యూసే వ్యూసు, లైకులే లైకులు, కమెంట్సే కమెంట్సు.
తెల్ల చీర మల్లె పువ్వులు ఎర్రబొట్టు పట్టుకుని వచ్చింది కృష్ణమ్మ. ఆ గుబులేమిటమ్మా, ఆ గురికేమిటమ్మా, ఆ గుబులేమిటమ్మా, ఆ గురికేమిటమ్మా. తెల్ల చీర ఎర్రబొట్టు ఎర్రగాజులు పెట్టుకుని వచ్చింది కృష్ణమ్మ. మంచి గుబులు ఉన్నది కృష్ణమ్మ.
శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం పెద్దకర్రవానిపాలెం మత్స్యకార గ్రామానికి చెందిన అప్పలమ్మకు చదువు రాదు. కానీ లేటు వయసులోనూ స్టార్ హీరోలకు తలదన్నే ఫైట్లు, డైలాగులు, పాటలతో దుమ్ము దులుపుతూ సోషల్ మీడియాని షేక్ చేస్తోంది. కరోనా సమయంలో ఆమె మనోడు బాలు బామ్మతో కలిసి టిక్టాక్ వీడియోలు చేసేవాడు. తరువాత యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వీడియోలు అప్లోడ్ చేసేవాడు. కొంతకాలం తక్కువ మంది సబ్స్క్రైబర్స్, తక్కువ వ్యూస్ సాధించినా వారి ఛానల్ ఒక్క వీడియోతో పాపులర్ అయ్యింది. అప్పటి నుంచి వారికి యూట్యూబ్లో తిరుగులేకుండా పోయింది.
వీరశంకర్ రెడ్డి మొక్కనే మొక్కగా పీకేస్తే పీక్కోస్తా.
అప్పలమ్మ ఓ సాధారణ మత్స్యకార కుటుంబానికి చెందిన మహిళ. పదమూడేళ్ల వయసులో పెళ్లైన తర్వాత భర్తతో పాటు చేపలను గ్రామాల్లో విక్రయించేది. కిలోమీటర్ల మేర నడుచుకుంటూ వెళ్లి చేపలు అమ్మి కుటుంబాన్ని పోషించేవారు. పిల్లలకు పెళ్లిళ్ళు అయ్యాక, మనవాళ్లు పుట్టి పెద్దవారయ్యాక ఆమె లైఫే మారిపోయింది. టీనేజ్ మనవడితో పాటు వీడియోలు చేయటం మొదలు పెట్టాక పాపులర్ ఫిగర్ అయింది. అయితే డెబ్బై సంవత్సరాల వయసులో ఇదేం పనని ఎక్కసెక్కలాడిన వారు ఉన్నారు. నీ వయసుకి ఇవన్నీ అవసరమా అని అభ్యంతరం చెప్పిన సొంతవారు ఉన్నారు. కానీ బామ్మ మాత్రం ఆ సూటిపోటి మాటల్ని, వెటకారపు చూపుల్ని ఏమాత్రం పట్టించుకోలేదు. ఇంకా ధైర్యంతో ముందుకు వెళ్లారు. డైలాగ్స్, సాంగ్స్, ఫైట్స్ ఇలా వాటితో ఒక ఆట ఆడేస్తున్నారు.
కోతలకి వెళ్ళడము, ఉడుపులకి వెళ్ళడము, గోబులకి వెళ్ళడము, కర్రలు మోయడము. మరి అనంగా అనంగా ఊగా నాకు పిల్లలు అవుతాడికి చేపలు ఇదో ఈ రేపు బొట్టుకెళ్ళి జవితి మర్రి చెట్టు కాడికి నడిచి పరుగొడితే బస్సు దొరుకుతుందో దొరకదంటే, ఏ సమయంలో బస్సు దొరికే దొరికింది, ఏ సమయంలో దొరకపోతే సరిగ్గా యాభై కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళి మేము చేపలు అమ్ముకొని మళ్ళీ తెల్లారితే పొద్దుపోయి ఐదుకి ఆరుకి ఏడుకి ఇంటికి చేరుతాం. మా మనవడు ఇంకో మనవడు ఇద్దరు ఏటన్నాడంటే కరోనాకి వాళ్ళకి ఇసుకోళ్ళు లేవు, లేకపోయి వాళ్ళు ఏడు చేసేయాలంటే ఏం పని చేయము, ఏం పని లేదు, మరి చిన్న ఈడియం తీద్దామనుకొని అది సరదా మీద తీశాడు. తీస్తే ఈ పల్లెటూరు అన్నాడంటే, నానమ్మ నువ్వు మా మీద చెప్తే నువ్వు చేసేస్తావు, మా తోటి నువ్వు ఉండు, మనం చిన్న ఈడియా తీద్దాం.
అప్పలమ్మ బేస్ వాయిస్కి ఒక సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. అంతేకాదు, ఈ యూట్యూబ్ బామ్మ ఇప్పుడు సినిమాలో కూడా నటిస్తోంది.
టైం స్టార్టింగ్లో కాబట్టి మరీ అంత వ్యూస్ రాలేదు అనుకున్నాం.
ఉమ్,
వ్యూస్ రాకపోతే ఏంటి ఆపేద్దాం అనుకున్నాం, కానీ వద్దులే చేద్దామని గట్టి ఫిక్స్ అయ్యాం. సరే చేద్దామని అప్పటి నుంచి రోజు రోజుకో షార్ట్ తీసి పెట్టేవాళ్ళం.
ఉమ్,
ఏదైనా ఒక మూవీలో స్కూప్ కానీ లేకపోతే ఓన్ క్రియేట్ రాసుకోవడం కానీ గట్రా తీసి ఎడిట్ చేసి పెట్టేవాళ్ళం.
ఉమ్,
పర్లేదు స్టార్టింగ్లో మెల్లమెల్లగా మెల్లమెల్లగా చేసి పెట్టకుండగానే పర్లేదు బాగానే వచ్చాయి వ్యూస్. అప్పుడు స్టార్టింగ్ కదా మరీ అంత రాకపోయినా ఫైవ్ కే టెన్ కే గట్రా వచ్చాయి.
ఉమ్,
అలాగా కంటిన్యూ పెడుతుండగానే మా ఛానల్ అలాగా అలా చేస్తుండగా ఒక ఫైవ్ కే వరకు వచ్చాయి సబ్స్క్రైబర్స్. సడన్ గా ఒక వారంలోన ఫైవ్ కే ఉన్న సబ్స్క్రైబర్స్ వన్ వన్ ల్యాక్ వస్తారు వారంలోన.
ఉమ్.
గట్టిగా వైరల్ అయ్యాయి. అప్పుడు మళ్ళీ పాత వీడియోలన్నీ వైరల్ అయ్యాయి.
ఇచ్చాపురంలో ఏదైతే పెద్ద కరి కరివానిపాలెం ఉందో, ఇక్కడ డెబ్బై రెండేళ్ల బామ్మ ఏదైతే తన ఆ యూట్యూబ్ కానీ రీల్స్ కానీ సోషల్ మీడియా మాధ్యమంగా ఏదైతే తను చేస్తుందో ఆ విస్తృతంగా ఏదైతే వీడియోస్ అనేవి ఆ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యి ఈరోజు బామ్మ మొత్తం ఆంధ్ర రాష్ట్రమే కాకుండా తెలంగాణ మొత్తం దేశం మొత్తం ఆ బామ్మ అనేది పాపులర్ అవడం జరిగింది. సో ఇది చూస్తున్నాం. కెమెరా ప్రసన్నతో పృథ్వీ.
That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.